నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు గంట గంటకే మారుతున్నాయి. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంలో ఇప్పటికే బీజేపీ అభ్యర్థిని బీజేపీ అధిష్టానం ప్రకటించింది. కానీ మరి బీజేపీ టికెట్ మీద నరసాపురం ఎంపీగా పోటీ చేస్తానని చెప్పి గత వారం రోజులకి చెప్పిన రఘురామకృష్ణరాజు గారు భీమవరం వచ్చి భీమవరంలో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక సంచలన ప్రకటన చేశారు. 4 రోజుల్లో నరసాపురం పార్లమెంట్ నుంచి ప్రజాక్షేత్రంలో ఉండబోతున్నాను, 2024 ఎన్నికల బరిలో ఉంటాను అని అంటారు. మరి ఎన్నికల బరిలో ఉండడం అంటే ఇండిపెండెంట్గానా, లేకపోతే బీజేపీ టికెట్ ఆల్రెడీ ఎంపీ అభ్యర్థిగా శ్రీనివాస్ వర్మ గారికి ఇచ్చారు. మరి శ్రీనివాస్ వర్మ గారి టికెట్ క్యాన్సిల్ చేసి రఘురామకృష్ణరాజు గారికి ఇస్తారా, లేదు రఘురామకృష్ణరాజు గారు టీడీపీలో జాయిన్ అయ్యి కూటమి అభ్యర్థిగా బరిలో ఉంటారా అంటే మరి ఆయన మాటలు బట్టి చూస్తే కూటమి అభ్యర్థిగానే రంగంలో రాబోతున్నాను అన్నట్టుగా చెప్తున్నారు. మరి కూటమి అభ్యర్థిగా వచ్చే లెక్కైతే బీజేపీ అభ్యర్థిగానే రావాలి. మరి బీజేపీ అభ్యర్థి వేరే పేరు వచ్చింది. మళ్ళీ ఇప్పటికే ఢిల్లీలో మరి రఘురామకృష్ణరాజు గారు చేసిన లాబింగ్లు, రకరకాల లాబింగ్లు టీడీపీతో కానీ జనసేనతో కానీ బీజేపీతో కానీ ఆయనకి చాలా సంబంధాలు ఉన్నాయి. మరి ఆ సంబంధాలన్నీ శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి మళ్ళీ ఏమైనా ఒక సంచలనం కలిగే విధంగా బీజేపీ నరసాపురం అభ్యర్థిని మార్చి కూటమి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు 24 ఎన్నికల్లో బరిలో ఉండే అవకాశం ఉందా అంటే రకరకాల ఫీలర్స్ అయితే వస్తున్నాయి. ఉండడం కన్ఫామ్ అంటున్నారు. ఒకవేళ నరసాపురం పార్లమెంటు బీజేపీ కాకుండా టీడీపీలో రఘురామకృష్ణరాజు గారు జాయిన్ అయ్యి కూటమి అభ్యర్థిగా రంగంలో ఉంటే నరసాపురం బీజేపీకి అలయన్స్లో అభ్యర్థి ఉండకపోవచ్చు. మరి ఈ రెండు జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు పార్లమెంటు ఇప్పటికే బీజేపీ టికెట్ ఆశపడుతూ ఈరోజు కూడా ఆశావాహులుగా ఉన్న తపనా చౌదరి గారు కూడా టికెట్ 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చేస్తుంది. పార్టీ అభ్యర్థిగానే రంగంలో ఉంటానంటున్నారు. ఒకవేళ దాని తేడా వస్తే ఎన్నికల బరిలో ఉండడం ఖాయమని మాత్రం తపనా చౌదరి గారు అనుచర వర్గం చెబుతుంది. మరి రాష్ట్రం అంతా అన్ని జిల్లాలు బాగానే ఉన్నాయి. అన్ని జిల్లాల్లో ఎక్కడికక్కడే అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఎవరు ప్రచారాలు నిమగ్నమై ఉన్నారు. ఒక కన్ఫ్యూజన్ అంతా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు, నరసాపురం, అది కూడా రఘురామకృష్ణరాజు గారుతోనే ఈ కన్ఫ్యూజన్ అంతా స్టార్ట్ అయింది.
ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి కొత్త కన్ఫ్యూజన్ సృష్టించే ప్రయత్నం జరిగింది. కూటమి అభ్యర్థిగా నేనే ఉండబోతున్నాను, త్వరలో చూస్తారు కదా అంటారు. మరి త్వరలో చూసే లెక్కైతే మరి టీడీపీలో జాయిన్ అయ్యి అభ్యర్థిగా ఉంటారంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకుని కూటమిలో పెద్దలతో మాట్లాడి ఒక ఆలోచన జరుగుతుందని అన్నారు. మరి ఇవాళ రేపట్లో ఏం జరుగుతుందో, మరి నిజంగానే కూటమి అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు టీడీపీలో జాయిన్ అయ్యి ఉంటారా, లేదంటే ఇండిపెండెంట్గా ఉంటారా? మరి ఆయన మాటలు బట్టి కూటమి అభ్యర్థి అంటున్నాడు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవి మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.